ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదినాత్మీయ ఆహారం మే నెల 8 గురువారం. నేటి మన ధ్యాన లేఖనాలు యోహాను మొదటి పత్రిక 2వ అధ్యాయం 12వ వచనం. చిన్నపిల్లలారా, ఆయన నామము బట్టి మీ పాపములు క్షమింపబడినవి గనక మీకు రాయుచున్నాను. రెండో లేఖన భాగం యోహాను మొదటి పత్రిక 2వ అధ్యాయం 28వ వచనం. కాబట్టి చిన్నపిల్లలారా, ఆయన ప్రత్యక్షమగునప్పుడు ఆయన రాకడయందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండునట్లు మీరు ఆయన యందు నిలిచియుండుడి. వ్యాఖ్యానాంశం: గ్రంథాలను నిలవబెట్టే రెండు చివరి పలకలు. వ్యాఖ్యానాంశం: గ్రంథాలను నిలవబెట్టే రెండు చివరి పలకలు. వ్యాఖ్యానం: ఈ రెండు లేఖన భాగాలను గ్రంథాలు పడిపోకుండా వరుసగా నిలవబెట్టే రెండు చివరి పలకలుగా చూడవచ్చు. ఈ రెండింటిలోనూ యోహాను తన పాఠకులను చిన్నపిల్లలారా అని సంబోధిస్తున్నాడు. పిల్లలు అని అర్థమిచ్చే టెక్నియాన్ అను గ్రీకు పదాన్ని ఉపయోగించి యోహాను ప్రేమపూర్వక సంబంధాన్ని వ్యక్తపరిచాడు. ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచిన మనమందరము పిల్లలమే గనక మన మధ్యలో కుటుంబ సంబంధమైన ఆప్యాయత విస్తరించి ఉండాలి. అపోస్తలుడు తన పాఠకులను నా చిన్న పిల్లలారా అని పిలవడంతో తండ్రి స్థానాన్ని స్వీకరిస్తున్నాడు. దీని ద్వారా మన సహోదరుని ప్రేమించుట, అదే సమయంలో వెలుగులో నిలిచియుండుట మధ్య ఉన్న ముఖ్యమైన సంబంధాన్ని మన దృష్టికి తీసుకువస్తున్నాడు. చివరన నిలిపే మొదటి పలక, మన పాపములు క్షమించబడినవి అని యోహాను తెలుపుచున్నాడు. ఈ లోకములో క్రైస్తవ అనుభవానికి ఇదే ప్రారంభ స్థానం. మన పాపముల విషయంలో ప్రభు అయిన యేసు తనను తాను బలిగా అర్పించుకొని దేవుని మహిమపరిచాడు అని యోహాను మొదటి పత్రిక 2వ అధ్యాయం 2వ వచనంలో చదువుతాం. క్రీస్తు యేసు తండ్రి అయిన దేవుడు ఆయన పిల్లలలో ప్రతి ఒక్కరిని ఆయన నామం బట్టి క్షమించుట వలన ఆయనను ఘనపరుచున్నాడు. మనం తండ్రులమైన, యవనస్తులమైన, చిన్నపిల్లలమైన దీన్ని తెలుసుకోవటం ఎంత అద్భుత రీతిలో మనల్ని స్థిరపరుస్తుంది. రెండు పలకల మధ్యలో నిలుపబడిన పుస్తకాలుగా ఈ మాటలు కనబడుచున్నవి. ఎట్లనగా ఈ మాటలు క్రైస్తవ ఎదుగుదలలోని మూడు దశలను సూచిస్తున్నాయి. చివరిగా ప్రస్తావించబడిన మాట మన అనుభవంలో మొదటి దశ.
అయితే అపోస్తలుడైన యోహాను 13:18 వచనాల్లో యవనస్తులు, చిన్నపిల్లలు అని అనువదించబడిన గ్రీకు మాటకు పైడియాన్ అనే వేరొక పదాన్ని ఉపయోగించాడు. ఈ గ్రీకు పదము సంబంధాన్ని కాకుండా అపరిపక్వతను సూచిస్తుంది. ఇది సహాయము, ఆధారము అవసరమైన స్థితి. ఈ నేపథ్యంలో అతడు వారికి ఎంత లేఖన భాగాన్ని కేటాయించాడో గమనించండి. చివరన నిలిపే రెండో పలక దేవుని పిల్లలందరినీ, అనగా కుటుంబం మొత్తాన్ని ప్రభు అయిన యేసులో నిలిచి ఉండటం, నివసించటం యొక్క ప్రాముఖ్యతను గురించి యోహాను ఎంతో ప్రత్యేకంగా చెప్పుచున్నాడు. ఆ విధంగా నిలిచి ఉండుట వలన ఆయన ఎప్పుడు తిరిగి వచ్చినా తన మహిమతో తిరిగి వచ్చే ఆయనకు విరుద్ధమైనది ఏది మనలో ఉండదు. మన ఎదుగుదలలో ఏ దశకు చేరుకున్నా క్రైస్తవ జీవితానికి ఇదే పరమావధి. ఇప్పుడు మన పాపాలకు క్షమాపణ కలిగిందని తెలుసుకోవటం ఎంత విలువైందో, అప్పుడు దేవుని నుండి ప్రశంసలు పొందటం కూడా అంతే విలువైనది. సహోదరుడు సైమన్ అట్వుడ్ శుభములతో వందనాలు.